ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. దేవునితో నడవటం. నేటి ధ్యానము కొరకు ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. బైబిల్ చదవటం మొదలు పెడితే ఆదికాండము ఐదవ అధ్యాయము ఒక గ్రామకరణం రాసే చిట్టాపద్దు పుస్తకంలా ఉంటది. వివిధ వ్యక్తుల పేర్లు, వారు చనిపోయే సమయానికి వారి వయస్సు, వారి పిల్లల వివరాలు. అయితే ఆ రాతల మధ్య ఉన్నట్టుండి మిగతా వారందరికీ భిన్నంగా ఒక మనిషి కనిపిస్తాడు. అతడే హనోకు. హనోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. హనోకును గురించి మరి ఇంకేమీ మనకు తెలియదు. బహుశా అతడు పశువుల మందలు కాస్తూ ఉండేవాడేమో, వ్యవసాయం చేసుకుంటూ కుటుంబ పోషణ జరుపుకుంటూ ఉండేవాడేమో. అతడేం చేస్తున్నప్పటికీ దేవునితో కబుర్లాడుతూ ఉండేవాడు. తన ఆనందాలు, తన నిరాశలు, తన తికమకలు, తన పిల్లల పట్ల తనకున్న బాధ్యతలు దేవునికి చెప్పుకుంటూ ఉండేవాడు. క్రమేపీ దేవుని ఇష్టాలే హనోకు ఇష్టాలైపోయాయి. దేవునికి ఇష్టం లేనివి హనోకుకు కూడా ఇష్టం లేకుండా అయిపోయాయి. దేవునితో రోజు మాట్లాడే హనోకు దేవునికి ఇష్టమైపోయాడట. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఐదో వచనంలో, విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. రోజు దేవునితో మాట్లాడుతూ ఉండే హనోకు దేవునికి అత్యంత ఇష్టుడైపోయాడు. రోజు తనతో మాట్లాడే హనోకుతో దేవుడు అన్నాడు, హనోకు, మనిద్దరం చాలా దూరం కలిసి వచ్చాం, నాతో పాటు మా ఇంటికి వచ్చి నాతో ఉండిపోరాదు అన్నాడు దేవుడు. బైబిల్ గ్రంథకర్త ఇదేదో సామాన్య విషయమైనట్టు దేవుడు అతనిని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను అంటూ రాసేశాడు. ప్రియులారా, ఈరోజు దేవుడు తనతో నడిచే వారి కొరకు ఎదురు చూస్తున్నాడు. ఇది మనకెంత అదృష్టం. ఈ విశ్వాన్ని సృష్టించిన దేవుడు, పరలోకాన్ని ఏలే దేవుడు, రాజుల రాజు, మానవాళిని విమోచించిన వాడు నీ స్నేహాన్ని నా స్నేహాన్ని కోరుతున్నాడు. మరి మనం ఆయన స్నేహాన్ని కోరుతూ ఆయనతో నడుస్తున్నామా? ప్రతిరోజు ఆయనతో కబుర్లాడుతున్నామా? రక్షక, నన్ను నీతో నడవనివ్వు, నీ చేతిలో చెయ్యి వెయ్యనివ్వు, నీతో నడుస్తూ ఆనందించని అని ప్రార్థిస్తూ ఆయనతో నడక ప్రారంభిద్దామా? ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా దైనందిన జీవితాల్లో మేము నీకు ప్రాధాన్యతనిచ్చి నీతో నడుస్తూ నిన్ను సేవిస్తూ నీ రాజ్య వారసులుగా జీవించే కృపా భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.